శ్రీకాకుళం జిల్లా వజ్రపు కొత్తూరు పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు వేర్వేరు ఘటనల్లో గంజాయి అక్రమంగా రవాణా చేస్తున్న ఐదుగురిని వజ్రపు కొత్తూరు పోలీసులు అరెస్ట్ చేసినట్లు కాశీబుగ్గ డీఎస్పీ వి వెంకట అప్పారావు మీడియాకు తెలిపారు. పలాస నుండి బైక్పై గంజాయి తరలిస్తున్న ఒడిశాకు చెందిన మనన్య సబ్బర్, వజ్రపు కొత్తూరు మండలం నువ్వల రేవుకు చెందినటువంటి బైనపల్లి షణ్ముఖ ప్రశాంత్ మల్లిక్లను అరెస్ట్ చేసి పోలీసులు 8.280 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని బైక్ సీజ్ చేశారని డీఎస్పీ తెలిపారు. మరో ఘటనలో పూండి స్టేషన్ వద్ద గంజాయితో బ్యాగ్లతోటి సంచరిస్తున్న మరో ఇద్దరు ఒడిశాకు చెందిన ప్రశాంత్ కుమార్ సాహు, భారతి సాహు ఇద్దరిని అరెస్ట్ చేసి 10 కిలోల గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ వెంకట అప్పారావు తెలిపారు. ఐదుగురు నిందితులను అరెస్ట్ చేసి 18.280 కేజీల గంజాయి స్వాధీనం చేసుకుని 3 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారని తెలిపారు. నిందితులను అరెస్ట్ చేసి పలాస కోర్టుకు తరలించినట్లుగా కాశీబుగ్గ డీఎస్పీ వెంకట అప్పారావు వెల్లడించారు. ఈ సమావేశంలో Kashibugga rural CI Tirupathirao, Vajrapu Kothur SI Nihar తదితరులు పాల్గొన్నారు. ఓవర్ చిన్న.
చెప్పిన కాశీబుగ్గ డివిజన్ పరిధిలోని వజ్రపుకొత్తూరు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో నిన్న రెండు వేరువేరు సంఘటనలో గంజాయిని వశపరచుకోవడం జరిగింది. ఒక కేసులో మనియా షబ్బర్, బైనపల్లి షణ్ముఖ్ అనే ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వారు ఇద్దరు కూడా పలాస నుండి బెండిగేట్ ఫ్లై ఓవర్ వైపు వస్తుండగా వాళ్ళని పట్టుకొని, వెహికల్తో పట్టుకొని అరెస్ట్ చేయడం జరిగింది. ఇందులో గంజాయి 8.280 గ్రాములు, 8 కేజీల 280 గ్రాములు గంజాయి, ఒక మొబైల్ ఫోన్, వారు నడుపుతున్న మోటార్ సైకిల్ కూడా వశపరచుకోవడం జరిగింది. వీరు ప్రశాంత్ మాలిక్ గజపతి నగరం, గజపతి డిస్ట్రిక్ట్ ఒరిస్సా నుంచి కొన్నారు ఇది ఈ మెటీరియల్. ఈ ఇక్కడ ఒరిస్సాలో తక్కువ రేటుకి దొరకడం వల్ల అక్కడ కొని అక్కడ నుంచి ముంబై ఇంకా అదర్ స్టేట్స్, మహారాష్ట్ర అయితేనేమి, తమిళనాడు అయితేనేమి, కర్ణాటక అయితేనేమి కానీ తీసుకొని వెళ్ళి ఎక్కువ మొత్తానికి వీరు డబ్బులు చేసుకుంటున్నారు. దానివల్ల యువత తప్పుదోవ పడుతుంది. దీనివల్ల
మహారాష్ట్ర, కర్ణాటక,
కర్ణాటక కూడా, కర్ణాటక అంటే ఇప్పుడు తెలంగాణ ఈ స్టేట్స్కి మనకి మన వైపు నుంచి ఆ స్టేట్స్కి ఒరిస్సా నుంచి వెళ్తుంది. ఒరిస్సాలో ఎక్కువ ఈ ట్రైబల్ ఏరియాస్లో ఎక్కువ ఈ పంట పండిస్తడం, అక్కడ దగ్గరికి వెళ్ళి తక్కువగా అమౌంట్కి కొనుక్కొని ఎక్కువ లాభానికి అమ్ముకోవాలనే ఉద్దేశంతో ఈ అన్ఎంప్లాయిడ్ యూత్ ఎక్కువ మంది ఎస్పెషల్లీ ఏంటంటే ఇటువైపు మొగ్గు చూపుతున్నారు. దీనివల్ల వారు ఈ కేసుల్లో ఇరుక్కొని ఈ కేసులో కన్విక్షన్ చాలా ఎక్కువ రేటు, ఫైన్ కూడా చాలా ఎక్కువ. 10 సంవత్సరాలకు కన్విక్షన్ ఏంటంటే ఇది వస్తుంది. వారి జీవితాలు నాశనం అయిపోతాయి. ఈ యొక్క కేసు యొక్క పరిస్థితులు చాలామందికి తెలియక, దీని సీరియస్నెస్ తెలియక డబ్బులు వస్తాయని దురాశతో తప్పుతో పడుతున్నారు. ఈ చేసిన తప్పు వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఈ మారక ద్రవ్యాలు వాడడం వల్ల ఏంటంటే మతిస్థిమితం తప్పి నర్వస్ సిస్టమ్ అంతా కూడా దెబ్బతిని వారి జీవితంలోని ఎటువంటి పనులకి పనికి రాకుండా అనేక సమస్యలతో ఎదుర్కొంటున్నారు. వీరు చేసే పని వల్ల అనేక మందికి పరోక్షంగా ప్రభావితం చూపిస్తుంది. వీళ్ళని మా కొంతమంది మాఫియా పీపుల్ ఏంటంటే అమాయకంగా వీళ్ళని డబ్బులకి అరపెట్టి చాలామందిని ఏంటంటే ఈ గంజాయికి, ఈ ట్రాన్స్పోర్ట్కి ఎంకరేజ్ చేస్తున్నారు. కాబట్టి ప్రజలందరూ కూడా మంచి మార్గాన్ని ఉండాలని, ఇలాంటి తప్పు పనిగా మార్గాన్ని అంటే వెళ్ళకూడదని, యువత ఈ మాదక ద్రవ్యాల పట్ల ఆసక్తి చూపించకుండా ఎవరైనా అమ్మజూపితే వారిని పట్టించాలని చెప్పేసి పోలీసులు సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. పత్రికాముఖంగా పత్రికా సోదరులందరికీ కూడా దీనిపైన మంచిగా ప్రజలకి సందేశం ఇవ్వాలని చెప్పేసి మీ అందరినీ కూడా మరొకసారి మా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారము మేము ఎంత ఎగ్జిక్యూట్ చేస్తూ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. అదేవిధంగా ప్రత్యేకమైన శ్రద్ధ మా డిఐజీ గారు కూడా, గోపీనాథ్ జెట్టి గారు కూడా ప్రత్యేకమైన శ్రద్ధ చూపి ఈ కేసుల్లో దర్యాప్తు అనేది వేగవంతం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఈ కేసులో ఇంకొక గొప్ప ఏంటంటే ఎవరైనా ఒకసారి గంజాయి కేసులో దొరికితే వాళ్ళ యొక్క ప్రాపర్టీస్ కూడా సీజ్ చేసేయవచ్చు. సో వారివి, వాళ్ళ పేరున్న బంధువులు అన్నీ కూడా ఈ వ్యాపారం ద్వారా సంపాదించుకున్నారనుకుంటే ఎన్ని సంవత్సరాల క్రితమైనా ఎన్ని సంవత్సరాల తర్వాత అయినా కూడా ఈ ప్రాపర్టీస్ అన్నింటినీ సీజ్ చేసి కోర్టు వారి వద్ద పెట్టే అధికారం ఈ కేసుల్లో ఉంది. కాబట్టి ఏంటంటే ఇది సంపాదిస్తే మనం ఏమో తెలియకుండా దాచుకోగలం అనుకున్న ప్రాపర్టీస్ అన్నీ కూడా కోర్టు సీజ్ చేసుకునే అధికారం అయితే ఉంది. కాబట్టి ఇవి అనేక విషయాలు ఇందులో అనేక కష్టాలు ఉన్నాయి. తప్పుదో పట్టొద్దని చెప్పేసి జనాలందరికీ కూడా నేను ఒకసారి మరొకసారి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.